అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు సింహాద్రి అప్పన్నగా భక్తుల చేత పూజలు అందుకుంటున్న శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. సింహాచలంలో వెలిసిన ఆలయం గురించి మనం ఈరోజు కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఆలయాన్ని చూద్దాము. విశాఖ నుంచి దాదాపు 16 కిలోమీటర్ల దూరమున ఉన్న సింహాచలంలో ఈ స్వామివారు వెలిశారు. సముద్ర మట్టానికి దాదాపు 250 మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంలో ఇక్కడ స్వామివారు వెలిశారు. 13వ శతాబ్దంలో ఒడిశాకు చెందిన తూర్పు గంగరాజు లాంగుల నరసింహదేవ గారు కళింగ వాస్తు ప్రకారం ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు. దక్షిణ భారతదేశంలోని అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి ఈ సింహాద్రి అప్పన్న క్షేత్రం. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం లభించే ఆలయం కూడా సింహాద్రి అప్పన్న క్షేత్రమే. ఒక సంవత్సరంలో 12 గంటలు మాత్రమే స్వామి నిజరూప దర్శనం మనకు ఉంటుంది. మిగిలిన సమయం అంతా చందన అలంకారంలోనే స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. దేవాలయ గర్భగుడికి ఎదురుగా కప్ప స్తంభం ఉంది. నిజానికి దీని పేరు కప్పం స్తంభం, కానీ వాడుకలో కప్ప స్తంభంగా ఉంది. ఇదే ఆలయ నిర్మాణంలో తొలి స్తంభం కూడా, అత్యంత శక్తిమైంది కూడా. ఈ కప్ప స్తంభాన్ని కౌగిలించుకొని కోరికలు స్వామివారికి విన్నవించుకుంటే భక్తుల కోరికలన్నీ తీరుతాయనే నమ్మకం, విశ్వాసం ఇక్కడ అంచెలంచెలుగా భక్తులకు ఉంది. సింహాచలం కొండల మధ్య ఈ దేవుని గుడి ఉంది. కొండలపై అనేక జలధారలు ఉన్నాయి. గంగధార, ఆకాశధార, చక్రధార, మాధవధార, ఇలా ముఖ్యమైన అనేక జలధారలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు కూడా శుభ్రమైన తలస్నానం చేస్తుంటారు, స్వామివారిని దర్శించుకుంటారు. అంతేకాకుండా కేవలం 250 మీటర్లు ఎత్తునున్న ఈ ఆలయం కూడా చుట్టూ కొండల మధ్యన ఏక శిలా స్తంభం మీద ఈ ఆలయం వెలిసింది. ఒక అద్భుతమైన చక్రాలు, కట్టడాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడా లేనటువంటి ఒక విశేషమైన స్వరూపాలు కనిపిస్తుంటాయి. ఇదంతా కూడా కేవలం స్వామి వారి అనుగ్రహం, వారి ఆశీస్సులు, వారి శక్తి లేనిదే ఇవన్నీ జరిగే విషయం కూడా కాదు. కొండల మధ్యన ఒక కొండలాగా ఈ ఆలయ నిర్మాణాలు అత్యంత విశాలమైన ఒక శిల్ప సంపద, కళా నైపుణ్యం అన్నీ గుమికూడిన, అన్నీ కలిసిన ఈ గర్భగుడి కానివ్వండి, ఈ ఆలయ ప్రాంగణం కానివ్వండి, విశేషంగా ఉంటుంది.
మరెక్కడా లేని రీతిలో ఇక్కడ శిల్ప సంపద ఉంది. అనేక చారిత్రక నేపథ్యాలు ఉన్నాయి. ఇవన్నీ మనం తనివి తీరా చూడాల్సింది. నిజానికి అక్కడికి వెళ్ళటం కూడా ఒక అదృష్టం. కొండల మధ్యన ఆలయం అనేది మనకి నిజమైన ఒక భక్తి పారవస్యం ఇక్కడ లభిస్తుంది. అందరూ కూడా ఒకసారి చూడదగ్గ ఆలయం. చూడండి, స్వామివారిని దర్శించండి, వారి ఆశీస్సులు పొందండి, అనుగ్రహం సంపాదించండి. ఒకసారి టీవీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.